ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు వచ్చే సమయానికి వింత వింత సంఘటనలు జరుగుతూ ఉంటాయి. కానీ ప్రజాస్వామ్యంలో ఎవరిపై దాడి జరిగినా దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎక్కడ దాడి జరిగినా దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. కానీ నాకెందుకో ఎన్నికల ముందు మమతాకి ఇక్కడ జగన్కి కొద్దిగా దాడులు గుర్తొస్తాయి. రెండు వేల పంతొమ్మిదిలో కోడికత్తి, ఇప్పుడు ఏందో గులకరాయి అంటున్నారు, కొందరు ఏదో గన్ అంటున్నారు. అంటే ఏదైనా సరే దాడి జరిగిందా, దాడి చేయించుకున్నారా, రాళ్ళు విసిరాలా, రాయి విసిరారా, విసిరించుకున్నారా అంటే ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో అనేక అనుమానాలు ఉన్నాయి. కానీ రాజకీయాల్లో శత్రువులు ఉండరు, దయచేసి గుర్తుపెట్టుకోండి. మనందరం ప్రత్యర్థులు మాత్రమే. రాజకీయాల్లో శత్రువులు ఉండరు, మనందరం ప్రత్యర్థులు మాత్రమే. నిన్న జరిగిన సంఘటన మీద ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వారు విచారం వ్యక్తం చేశారు. ప్రజాస్వామ్యంలో ఇలాంటి జరగకూడదని చెప్పి మా పురంధేశ్వరి గారు కూడా ఈ సంఘటన దురదృష్టకర సంఘటన అని చెప్పారు. దీని మీద పూర్తి స్థాయిలో విచారణ జరిపించాలని చెప్పారు. ఎస్, హై ప్రొఫైల్ ఉన్నటువంటి వ్యక్తి, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఎన్నికల ప్రచారంలో దాడి జరిగింది. మేము దీన్ని దాడిగా చెప్తా ఉంటే వారి సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇది ఒక హత్యా ప్రయత్నం అని చెప్పారు. అంటే ఇది భద్రతా వైఫల్యం కాదా? రాష్ట్ర డీజీపీ ఏం చేస్తున్నారు? ఇంటెలిజెన్స్ డీజీ ఏం చేస్తున్నాడు? ఒక విఐపి ప్రమా క్యాన్వా ముందు కాన్వాయ్ ముందు దాదాపు రెండు రెండు రోజుల ముందే అక్కడ పరిసర ప్రాంతాలు ఎక్కడెక్కడ వారు విజిట్ చేస్తారో ఆ పరిసర ప్రాంతాల్లో పరిశీలించాల్సిన బాధ్యత స్థానికంగా ఉన్నటువంటి అధికారుల మీద ఉంటుంది. నేను చాలా సందర్భాల్లో ప్రధానమంత్రి గారు, హోంమంత్రి గారు, ముఖ్యమంత్రి గారి పర్యటనలో పాల్గొన్నాం. తెలుసు భద్రత ఏ విషయం ఏ విధంగా ఉంటుందో. ఇది భద్రతా వైఫల్యం కాదా? తప్పులు మీ దగ్గర పెట్టుకొని ప్రతిపక్షాల మీద రుద్దడం ఏంటిది? తప్పులు మీ మీ దగ్గర పెట్టుకొని వారు చేయించారు, వారు చేయించారు, వాళ్ళు ఏమన్నారు కాబట్టి వేసేసారు. చంద్రబాబు నాయుడు ఏమన్నారు కాబట్టి వేసేసినారని చెప్తారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఓట్లు ఏమంటున్నారు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఐదు కోట్ల మంది వేసేస్తారా? ఏంది సజ్జల గారు మీరు చెప్పేది? మాట్లాడేదానికి అర్థం ఉండాలా, అర్థం ఉండాలా? ఏమి జరిగినా సరే ప్రతిపక్షాల మీద రుద్దేస్తారు. అధికారులు ఎవరున్నారు? ఆపద్ధర్మ ముఖ్యమంత్రి మీరైనా సరే, ఆపద్ధర్మ ముఖ్యమంత్రి మీరైనా సరే పోలీస్ అధికారులు, మా వ్యవస్థ ఎలక్షన్ కమిషన్ చేతుల్లో ఉన్న మానిటరింగ్ అథారిటీ డీజీపీ ఉన్నాడు కదా ఇక్కడ, డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ ఉన్నారు కదా ఇక్కడ, ఏం చేస్తారు? నిద్రపోతున్నారా?
అంటే ముఖ్యమంత్రికే భద్రత కల్పించిన వాళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఏ విధంగా భద్రత కల్పిస్తారు? అందుకని డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ని తప్పించాలి. శాంతి భద్రతలు కాపాడలేని వ్యక్తిని ఖచ్చితంగా తప్పించాల్సిన అవసరం ఉంది ఆంధ్రప్రదేశ్లో. దృఢ సంకల్పంతో కేంద్ర ప్రభుత్వం ముందుకు పోతాంది. దురదృష్టం ఆంధ్రప్రదేశ్లో రివర్స్ సీఎం దొరికారు మనకు. అభివృద్ధి లేదు, అన్నిటికీ రివర్సు, అన్నింటిలో రివర్సు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఏ రోజైతే విధ్వంసంతో మీ పరిపాలన కొన మొదలు పెట్టారో ఆ రోజు నుంచి ఐదు సంవత్సరాల కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒరిగింది ఏమీ లేదు. మీరు మీ చుట్టూరు పక్కన కోటరీ తప్ప ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎవరు సంతోషంగా లేరు. ఏ ముఖం పెట్టుకొని మీరు ఈరోజు ఓటు అడుగుతారని చెప్పి భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తా ఉంది. ఓటు అడిగే అర్హత కూడా జగన్మోహన్ రెడ్డి గారు కోల్పోయారు. అసలు మహిళలను గౌరవించాలని చెప్పి ఒక ఇంగిత జ్ఞానం కూడా లేదు. యచ్చ నారీస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత అన్నారు. అంటే ఎక్కడ మహిళలు గౌరవించబడతారో, ఎక్కడ మహిళలు పూజింపబడతారో అక్కడ దేవతలు ఉంటారని చెప్పి మన పురాణాలు చెప్తున్నాయి. అసెంబ్లీ సాక్షిగా మహిళల్ని వేధిస్తారు, కుటుంబ సభ్యుల్ని అసెంబ్లీ చర్చల్లోకి తీసుకొని వస్తారు. ఇక్కడ కూడా ఇక్కడ కూడా నెల్లూరు జిల్లాలో కూడా కొవ్వూరు అభ్యర్థి వారి మీద కూడా వ్యక్తిగత విమర్శలు చేస్తారు. ఏ తమాషా అనుకుంటున్నారు ప్రసన్న? మాట్లాడడం రాజకీయం ఉంటే రాజకీయంగా చూసుకుందాం, పాలసీ విషయాల మీద మాట్లాడుకుందాం, ఫ్యామిలీ విషయాలు నీకెందుకయ్యా? గెలవలేని దద్దమ్మలే ఇలా మాట్లాడతారు. రాజకీయాల్లో ఓడిపోతామనే భయంతోనే మాట తప్పుతారు. కాబట్టి ఓటమి భయంతోనే ఈరోజు అధికార పార్టీ నాయకులు ఎట్లంటే ఎట్లా మాట్లాడుతున్నారు. మీరు ఎన్ని మాట్లాడినా సరే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రాబోతా ఉంది. భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన అభ్యర్థులు గెలవబోతున్నారు, అధికారంలోకి రాబోతున్నాము. భారతీయ జనతా పార్టీకి ఇచ్చినటువంటి ఆరు లోక్సభ స్థానాలు, పది అసెంబ్లీ స్థానాల్లో అలాగే ఎన్డీఏ కూటమి విజయ్ డంకా మోగించిపోతా ఉంది. టార్గెట్ త్రీ సెవెంటీ, మూడు వందల డెబ్బై మాకు టార్గెట్ ఇచ్చారు నరేంద్ర మోడీ గారు, భారతీయ జనతా పార్టీ. ఆ ఖాతాలో తిరుపతి పార్లమెంట్ని కూడా మేము తీసుకురాబోతున్నాం. నాలుగు వందల టార్గెట్ ఎన్డీఏ ఖాతాలో నెల్లూరు పార్లమెంట్ కూడా భారతీయ జనతా పార్టీ తీసుకురాబోతా ఉంది. భారతీయ జనతా పార్టీకి ప్రజల మద్దతు ఉంది. డబుల్ ఇంజిన్ సర్కార్, రాష్ట్రంలో కేంద్రంలో ఒకే ప్రభుత్వం ఉంటే, రాష్ట్రంలో కేంద్రంలో ఒకే ప్రభుత్వం ఉంటే ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్ర అవుతుంది. వికసిత్ భారత్ అని చెప్పి ఏ విధంగా నరేంద్ర మోడీ గారు ముందుకు తీసుకుపోతున్నారో, వికసిత్ ఆంధ్రప్రదేశ్, వికసిత్ నెల్లూరు, వికసిత్ తిరుపతి ఆ విధంగా ముందుకు పోవాలంటే ఆంధ్ర ఈ రెండు ప్రభుత్వాలు ఒకటే ఉండాలి. అది భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం అయి ఉండాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కోరుకుంటున్నారు. అది ఒక పొలిటికల్ పార్టీగా మేము ప్రజల పట్ల మాకు ఉన్నటువంటి విశ్వసనీయత. మీకేముందయ్యా?
మీకేముందయ్యా? మీరు దేనికి చూసి ఓటేయాలి? మీకు ఆంధ్రప్రదేశ్ని అవినీతి ప్రదేశ్గా చేసినందుక, ఆంధ్రప్రదేశ్ని అరాచక ప్రదేశ్గా చేసినందుక, ఆంధ్రప్రదేశ్ని అప్పుల ప్రదేశ్గా చేసినందుక, పూర్తిగా ఆంధ్రప్రదేశ్ని అంధకార ప్రదేశ్గా చేసినందుక ఎందుకయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఓటేయాలి ఆంధ్రప్రదేశ్ ప్రజలు? ఈరోజు ఓటమి భయంతోనే ఓటమి భయంతోనే ఈ డ్రామాలే అన్ని ఆడుతున్నారని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు భావిస్తున్నారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎన్ని డ్రామాలు ఆడినా సరే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈసారి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని దించేదానికి సిద్ధంగా ఉన్నారు. మొన్నటి వరకు సిద్ధం సిద్ధం తల ఎత్తితే చాలు, ఎక్కడ చూసినా ఆయన ఫోటోలే, ఆయన పోస్టర్లే. మేము ఆ రోజే అనుకోవడం జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారు మీరు రెండు వేల పద్నాలుగులో సుదీర్ఘ పాదయాత్ర చేశారు, దాదాపు మూడు వేల మూడు వందల కిలోమీటర్లు తిరిగారు. రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో పాదయాత్ర చేశారు. ఈరోజు బస్సు యాత్ర చేస్తున్నారు. ఇదే మీకు ఆఖరి యాత్ర, మీకు ఇంకా తీర్థయాత్రలే దిక్కు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీకు తీర్థయాత్ర చేసుకోమని చూపిస్తారు. ఏ దేవుడి దగ్గరికి పోతారో మీ ఇష్టం, ఏ జెరూసలేం అనుకుంటారు, ఆయన ఎక్కడికి పోతారు, ఇంకెక్కడైనా పోయి మా ఇష్టం, ఆయన వ్యక్తిగతం, ఆయన ఎవరికి దండం పెట్టుకోవడం మాకు సంబంధం లే, హ్యాపీగా తిరిగిపోని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు సంతోషంగా తీర్పుపోతున్నారు. మిత్రులారా, ఆయన అనుకుంటున్నారు, వైసీపీ వాళ్ళు చెప్తున్నారు, అరే మేము సంక్షేమం చేసేసాము, ఆంధ్రప్రదేశ్ ప్రజలు మాకు ఓటేస్తారు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు మా వైపు ఉన్నారు అని చెప్పి సంక్షేమం పేరుతో ఆంధ్రప్రదేశ్ని సంక్షోభంలో తీసుకుపోయిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. రెండు వేల పంతొమ్మిదిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం అప్పెంతయ్యా దాదాపు మూడు లక్షల ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అప్పెంతయ్యా దాదాపు పన్నెండు లక్షల కోట్ల రూపాయలు. ఇక్కడ కూర్చున్న మనందరి మీద వ్యక్తిగతంగా ఒక్కొక్కరి మీద రెండున్నర లక్షల రూపాయలు అప్పు పెట్టినట్టు ఘనత జగన్మోహన్ రెడ్డి. రెండున్నర లక్ష, ఐదు కోట్ల మంది ఆంధ్రులను ఉదాహరణ చేసుకుంటే రెండున్నర లక్షల కోట్ల రూపాయలు అప్పు పెట్టినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు తిరస్కరిస్తున్నారు. మామూలుగా ఎవరైనా సరే ముఖ్యమంత్రి ఐదేళ్లు తను చేసినటువంటి మంచి కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తారు. ప్రజల్లోకి తీసుకుని నేను ఇది చేశాను, దీనివల్ల నాకు ఓటేయండి అంటారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఒక సక్సెస్ఫుల్ సీఎం కాదు. ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక సక్సెస్ఫుల్ సీఎం కాదు, ఒక స్టిక్కర్ సీఎం. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాలని పేరు మార్చి, దారి మార్చి, తన పథ తన పథకాలుగా చెప్పుకొని ఒక సక్సెస్ఫుల్ సీఎంగా కాకుండా ఇంటి గోడలపై స్టిక్కర్ సీఎంగా మిగిలిపోయాడు. మా నరేంద్ర మోడీ గారు చూడండి, కాశ్మీర్.